నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ప్రవీణ్ పగడాల అంత్యక్రియలు పూర్తయ్యాయి. జరిగింది ప్రమాదమో హత్యో తేల్చాలి అనే డిమాండ్ల మధ్య సికింద్రాబాద్ తిరుమలగిరిలో భారీ పోలీస్ బందోబస్తు నడుమ అంత్యక్రియలు ముగిశాయి. అంతకంటే ముందు సికింద్రాబాద్ బాప్టిస్ట్ చర్చ్లో ఉంచిన ఆయన పార్థివ దేహాన్ని చూడ్డానికి దేశ నలుమూలల నుంచి ఆయన అభిమానులు, అనేక క్రైస్తవ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి నివాళులర్పించారు. మనిషిని మనిషిగా చూడు, మనిషిని మతంగా చూడొద్దు.
మనిషిని హిందూగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేస్తుంటారు. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది.
మరణాన్ని ఆలింగనం చేసుకునే చాలా మాటల్ని ఆయన చెప్పాడు.
చంపాలి అని పిలుపునిచ్చారు ఒక ధర్మగురువు. ఈ రాజు నీ రాజు, ఈ రాజుకు చంపటం కాదు, కమ్ రా అని మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు. మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు. ఎందుకు?
కులం లేదు, మతం లేదు, మనిషి అంటే మనిషే, మనిషి మాత్రమే. ఎంత గొప్ప మాటలు ఇవి. మనుషుల్ని కులాలుగా మతాలుగా విభజించి వాళ్ళ మధ్య సరిహద్దులు గీసి ఎవరి ప్రయోజనాలు వాళ్ళు పొందుతున్న కాలంలో మనిషిని కేవలం మనిషిగా మాత్రమే చూడు అని చెప్పడానికి ఎంత సహృదయం ఉండాలి. అంత పెద్ద మనసున్న మనిషి యేసుక్రీస్తు గురించి సువార్తలు చెప్పే ఒక పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. ఇది ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. అందుకే జరిగింది యాక్సిడెంట్ అని చెప్పి ఇక్కడ చెప్పలేం. ప్రవీణ్ పగడాల తెలుగు రాష్ట్రాల్లో క్రిస్టియన్లకు పరిచయం అక్కర్లేని పేరు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో ఉండే దివాన్ చెరువు గామన్ బ్రిడ్జ్ దగ్గర మార్చ్ ఇరవై ఐదో తేదీన మంగళవారం ఉదయము స్థానికులు ఆయన డెడ్ బాడీని ఒక బైక్తో సహా ఐడెంటిఫై చేశారు. డెడ్ బాడీ బైక్ రెండూ ఉండడం వల్ల అది యాక్సిడెంట్ అని చెప్పి పోలీసులు మొదట చెప్పారు. కొంతమంది క్రైస్తవ నాయకులు కూడా ఇది యాక్సిడెంట్ అని చెప్పి కన్ఫర్మ్ చేస్తున్న విధంగా మాట్లాడిన మాటలు కూడా ఆ తర్వాత వివాదాస్పదమయ్యాయి.
ఆ వీడియోల పరంగా చూస్తే ఇది యాక్సిడెంట్ గానే ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇది యాక్సిడెంట్ అన్నట్టే ఉందన్న ఆ సీసీ ఫుటేజ్లోని.
వక్తగా, క్రైస్తవ మతబోధకుడిగా, వివిధ మతాల సాంప్రదాయాల మీద తన అభిప్రాయాల్ని చాలా సూటిగా చెప్పే వ్యక్తిగా ప్రవీణ్ పగడాల చాలా పాపులర్. అలాంటి వ్యక్తి రాజమండ్రి దగ్గర చాగల్లులో జరిగే క్రైస్తవ మహాసభలకు అటెండ్ అవ్వడానికి హైదరాబాద్ నుంచి తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద బయలుదేరారు. అప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. కొవ్వూరు టోల్ గేట్ దాటి ఇంకొక పది పదకొండు కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంటే జస్ట్ పద్దెనిమిది నిమిషాల్లోనే ఆయన సేఫ్గా చాగల్లు చేరుకునేవాడు గమ్యస్థానాన్ని. కానీ ఆ లోపే ఈ ఘటన జరిగింది. కొవ్వూరు టోల్ గేట్ దాటాక నయారా అనే పెట్రోల్ బంక్ ఆపోజిట్లో రోడ్డుకు ఎడమ వైపున ఒక గట్టు కింద ప్రవీణ్ బుల్లెట్ బైక్ పడి ఉంది. ఆ బుల్లెట్ కింద ప్రవీణ్ డెడ్ బాడీ ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ఇన్సిడెంట్ జరిగింది ఆల్మోస్ట్ మిడ్ నైట్ నైట్ జరిగింది. డెడ్ బాడీని పోస్ట్ మార్టం కోసం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తే వేలాది మంది రెండు రాష్ట్రాల నుంచి అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున నిరసనకు దిగారు.
నేను మీలా ఒక సామాన్యుణ్ణి, ఎక్కడికైనా ఒక్కడనే వస్తాను, మీతో మాట్లాడతాను అని చెప్పి చివరి ప్రసంగంలో చెప్పిన ప్రవీణ్ పగడాల ఒక్కడిగానే బయలుదేరి రాజమండ్రికి వెళ్ళాడు, ఒక్కడిగానే చనిపోయారు.
సాధారణమైన మనిషిని, సాధారణంగా నేను తిరుగుతూ ఉంటాను. నేను ఒక్కనే వస్తాను ఎప్పుడు వచ్చినా. నాకు ముందు ఒక వెనక పది మంది, వెనకలో పది మంది ఉండరు. నేను ఒక్కనే వస్తాను, నేను ఒక్కనే డ్రైవ్ చేసుకుని వస్తాను.
ఆ రాత్రి ప్రవీణ్ పగడాలకు ఏమైందో ఎవరూ చూడలేదు. ఒంటరిగా పోరాడాడో ఒంటరిగా చనిపోయాడో కూడా తెలియదు. పెద్ద మిస్టరీగా మారింది. మనం కొద్ది రోజుల ముందు చిలుకూరు బాలాజీ టెంపుల్ పూజారి రంగరాజన్ గారి మీద వీర రాఘవరెడ్డి చేసిన దాడి ఘటన గురించి చూసాము. ఆ ఇన్సిడెంట్ మీద నేను వీడియో కూడా చేశాను, ఒకసారి చూడండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రముఖులంతా కూడా ఆ ఇన్సిడెంట్ ని తీవ్రంగా ఖండించారు. వెంటనే సీఎం మొదలు చిన్న చిన్న నాయకుల దాకా అందరూ కూడా రంగరాజన్ గారికి మద్దతు ప్రకటించారు, సానుభూతి ప్రకటించారు, ఆయన్ని పలకరించారు. కానీ అలాంటి తక్షణమైన స్పందన ఇక్కడ ఒక పాస్టర్ చనిపోతే అనుమానాస్పద స్థితిలో ఇక్కడ ఎలాంటి స్పందన కనిపించకపోగా, చనిపోయిన మరుసటి రోజు ఏ ఒక్క తెలుగు పేపర్ కూడా, ఎక్సెప్ట్ ప్రజాశక్తి అనే పేపర్లో ఒక స్పాట్ వార్త తప్ప ఏ తెలుగు పేపర్ కూడా ఈ ఇన్సిడెంట్ని కవర్ చేయలేదు, రాయలేదు. ఆ తర్వాత ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఆందోళన చేసిన తర్వాత సోషల్ మీడియాలో ఇది విపరీతంగా వైరల్ అయిన తర్వాత మాత్రమే పత్రికల్లో ఈ ఇష్యూ బయటకు వచ్చింది. రెండు వేర్వేరు వర్గాలకు చెందిన వ్యక్తులకి ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే, అది డెత్ కానీ నార్మల్ ఫిజికల్ దాడి కానీ జరిగినప్పుడు వాటి మీద వచ్చే స్పందన, అటు మీడియాలో వచ్చే స్పందన కానీ, ఇటు అధికారులు పాలకుల్లో వచ్చే స్పందన కానీ, సొసైటీలో వచ్చే స్పందన కానీ ఎంత భిన్నంగా ఉందో చూడండి అని చెప్పి పాస్టర్ అజయ్ బాబు చేసిన వ్యాఖ్యలు ఇక్కడ ఆలోచింపజేస్తాయి.
ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ పేరు మోసినటువంటి ఒక హైందవ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడో లేకపోతే పూజారో లేకపోతే పీఠాధిపతో అయ్యుంటే రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోతూ ఉండేది ఈ సమయానికి. కానీ చనిపోయింది క్రైస్తవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓ సాధారణమైన దైవజనుడు.
We want justice అనే నినాదాలతో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణ మారుమోగిపోయింది. పెద్ద ఎత్తున అక్కడ కీర్తనలు పాడి ప్రవీణ్ కుటుంబానికి ప్రజలు సంతాపం తెలియజేశారు. ప్రజల ఆందోళనలు, నిరసనలు, ఉద్రిక్తతల మధ్య రాజమండ్రి నుంచి పాస్టర్ ప్రవీణ్ డెడ్ బాడీని హైదరాబాద్కి షిఫ్ట్ చేశారు. ప్రజల్లో తీవ్రమైన స్పందన వచ్చిన తర్వాత ఏపీ గవర్నమెంట్ స్పందించింది. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని చెప్పి ప్రకటించింది.
ఇన్వెస్టిగేషన్లో ఇంకా క్లారిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండాలి.
ఈ కేసులో మాకు అనుమానాలు ఉన్నాయని చాలామంది సోషల్ మీడియాలో ఇవంతా తిరుగుతున్న కారణంగా ఇంక్వెస్ట్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్తో చేయిద్దామని నిర్ణయించాం.
జరిగింది యాక్సిడెంట్ కాదు, దారుణమైన హత్య అని చెప్పి ఈ విషయాన్ని తనకు డెడ్ బాడీని ఫస్ట్ చూసిన పరీక్షించిన డాక్టర్లు చెప్పారు అని చెప్పి అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ చేసిన వ్యాఖ్యలు తేలిగ్గా తీసుకునేవి కావు.
నాకు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్సే నాకు ఫోన్ చేసి చెప్పారు. చాలా మంచి. మేము చూసామండి బాడీని, ఖచ్చితంగా అది హత్యేనండి. నేను అబద్ధం ఆడలేదు, సాక్షిగా నా మనసాక్షిగా చెప్తున్నా.
ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు కేఏ పాల్ కూడా ప్రవీణ్ పగడాలది ముమ్మాటికి హత్య అని చెప్తున్నారు.
చూడండి, ఇలాంటి యాక్సిడెంట్ ప్రపంచంలో ఒక్కటి జరిగి ఉండదు. ఇది యాక్సిడెంట్ కాదని హత్య అని పూర్తిగా నిర్ధారణ అయిపోయిందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
అసలు ఎవరి ప్రవీణ్ పగడాల, ఇతని నేపథ్యం ఏంటి అని చూస్తే ఆయన సొంతూరు కడప. ఆయన తల్లి ఒక క్రిస్టియన్ క్యాథలిక్, తండ్రి ముస్లిం. వాళ్ళది లవ్ మ్యారేజ్. అప్పుడప్పుడు తండ్రితో కలిసి ఆయన మసీదులకు కూడా వెళ్ళేవారట. ఆ విషయాన్ని ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
అప్పుడప్పుడు మసీదులు వగేరాకు వెళ్ళేవాళ్ళమే కానీ ఆ విశ్వాసంలో మా అమ్మ మమ్మల్ని ఎప్పుడు పెంచలేదు.
చిన్నతనంలో తన అన్న స్నేహితుడిని కొట్టడం వల్ల కడపలో ఇక ఉండకూడదు అని చెప్పి, అంటే ఆయన మీద కేసు అవ్వడము, దాన్ని కాంప్రమైజ్ చేసుకోవడము, ఇలాంటి కారణాలతో ఆయన హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్ ఇండోర్లో ఇంటర్నేషనల్ బిజినెస్లో ఆయన ఎంబీఏ చేశారు. నార్త్ ఇండియాలో పదకొండేళ్ల పాటు తిరిగారు. అక్కడే తను వర్క్ చేసిన పాస్టర్ కూతుర్ని రెండు వేల ఆరులో పెళ్లి చేసుకున్నారు. ఆయనకు అంటే ఆ దంపతులకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు.
My greed, my deepest gratitude that everybody is standing for my husband. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody.
చనిపోయేదాకా కూడా నిత్యం క్రైస్తవ సభలు సమావేశాలతో చాలా బిజీగా ఉంటూ క్షణం తీరిక లేకుండా ఆయన గడిపారు. ఈ క్రమంలో చాలా టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో క్రిస్టియానిటీ మీదే కాకుండా హిందుత్వము, ఇస్లాం మీద కూడా ఆయన తన అభిప్రాయాల్ని చాలా ముక్కుసూటిగా ఎక్స్ప్రెస్ చేశారు. అందువల్ల ఇస్లాం వాదులు, హిందుత్వవాదుల నుంచి బెదిరింపులు ఎదుర్కొన్నారు. అలాంటి చాలా వీడియోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆయన కొద్ది రోజుల క్రితం పెట్టిన ఈ పోస్ట్ కూడా ఇప్పుడు అనుమానాలకు తావిచ్చేదిగా పోలీసులు కన్సిడర్ చేస్తున్నారు. ఆయన రాజమండ్రికి వెళ్తున్నప్పుడు రికార్డ్ అయిన సీసీటీవీ వీడియోస్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఒక వీడియోలో రాత్రి పదకొండు ముప్పై ఒకటికి ఆయన కొవ్వూరు టోల్ గేట్ దాటుతూ కనిపించారు. ఇంకో వీడియోలో పదకొండు నలభై రెండుకి ఆయన నయారా పెట్రోల్ బంక్ దగ్గరికి చేరుకున్నప్పుడు వీడియో. హైవే మీద ఆయన బైక్ క్రాస్ చేస్తుంటే పక్కనే ఒక లారీ వెళ్ళడం కనిపిస్తుంది. వీటిని చూసే పోలీసులు ఇది బైక్ యాక్సిడెంట్ అయింటుంది అని చెప్పి ఫస్ట్ చెప్పారు. కానీ ఇక్కడ చూడాల్సింది ఆయన వెళ్తున్న బైక్కి హెడ్ లైట్ లేదు, ఇండికేటర్ లైట్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. అంటే అప్పటికే ఆయన మీద ఎవరైనా దాడి చేశారా, ఆయన తప్పించుకొని వెళ్తున్నారా అనే అనుమానాలకు హెడ్ లైట్ లేని ఈ ఫుటేజీ కారణమవుతోంది. ఇది ఫస్ట్ అనుమానం. ఈ మొత్తం కేసులో ఫస్ట్ మనం అనుమానించాల్సింది ఇక్కడ. దీన్ని మించిన అనుమానాలు కూడా ఈ కేసులో చాలా ఉన్నాయి. ఒక్కసారి ఈ ఫోటోలు చూడండి. చాలా యాక్సిడెంట్స్ మనం చూస్తుంటాం, రోడ్ యాక్సిడెంట్స్. సో ఏ యాక్సిడెంట్స్ లో కూడా ఒక డెడ్ బాడీ పైన కరెక్ట్ గా ఇలా పేర్చిన విధంగా బైక్ పడి ఉండడం చూసి ఉండం, చల్లా చెదిరైపోతాయి. ఒక యాక్సిడెంట్ జరిగిన వెంటనే బైక్ ఒకవైపు పడిపోతుంది, బాడీ ఒకవైపు పడిపోతుంది, నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితిలో మనకు కనిపిస్తుంది. కానీ ఇలాంటి కండిషన్లో డెడ్ బాడీ మీద బైక్ ఇలా జాగ్రత్తగా ప్లేస్ చేసి ఉండడం అనేది మనం చూసి ఉండము. అందుకే ఇది ఎలా సాధ్యము అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది డౌట్ నెంబర్ టూ. ఇక doubt number three, Praveen Pagadala helmet పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారు. కానీ ఆయన ముఖానికే మొత్తం గాయాలున్నాయి. ఆయన నోటి భాగం రెండుగా చీలిపోయినట్లు కనిపిస్తుంది. ఆయన తల వెనక భాగంలో కూడా గాయాలున్నాయి. హెల్మెట్ ఉన్నా కూడా ఇలాంటి గాయాలకు యాక్సిడెంట్ కారణమవుతుందా, ఎలా తగిలా ఈ గాయాలు అని చెప్పి బాడీ చూస్తున్న వాళ్ళంతా కూడా అనుమానిస్తున్నారు. ఇది డౌట్ నెంబర్ త్రీ. ఇక డౌట్ నెంబర్ ఫోర్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫోటో, ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే డెడ్ బాడీ షర్ట్ మీద ఇలాంటి రక్తపు మరకలు ఎలా అవుతాయి? బాగా చూడండి. ఇది ఎవరో రక్తం అంటిన చెప్పులతో, చెప్పుల కాలుతో అక్కడ తొక్కిన విధంగా అనుమానించే లాంటి ఫోటో ఇది బాగా వైరల్ అవుతుంది. డౌట్ నెంబర్ ఫైవ్, ఇది ఇంకా ముఖ్యమైనది. డెడ్ బాడీ చుట్టూ కూడా కొన్ని కర్రలు కనిపించాయి. ఆ కర్రలు మామూలు కర్రలు కాదు, కొంచెం కొంచెం అంటే బాగా కొట్టిన తర్వాత విరిగిపోయిన కర్రలు కనిపిస్తాయి. సో ఆ కర్రలకి రక్తపు మరకలు ఉన్నాయి. ఆ రక్తపు మరకలు ఆ కర్రలకి ఎందుకున్నాయి? ఆ కర్రలు విరిగిపోయిన షేప్లో ఎందుకు అక్కడ పడున్నాయి? ఆ కర్రలతో ఆయన మీద దాడి జరిగిందా అనే అనుమానాలకు ఆ కర్రలు వాటి మీద ఉన్న రక్తపు మరకలు తావిస్తున్నాయి. Doubt number six, bike. Road accidents అయిన తర్వాత ఆ వాహనాలు ఎంతగా నుజ్జు నుజ్జు అయిపోతాయో చూస్తుంటాము. మనిషే చచ్చిపోయాడు అంటే బైక్ కండిషన్ చాలా మారిపోయి ఉంటుంది కదా. కానీ Praveen Pagadala Royal Enfield bike చెక్కు చెదరకుండా ఉంది. ట్యాంక్ కుడివైపు ఎవరో దానికి మనిషిని పట్టి దాడి చేసిన విధంగా అక్కడ మొత్తం రక్తం అంటుకుంది. కానీ బైక్ మాత్రం చాలా బాగుంది. జస్ట్ లైట్ పగిలింది, చిన్న గీతలు పడ్డాయి బైక్కి తప్పితే బైక్ ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వలేదు, నిక్షేపంగా ఉంది. బాడీ మీద ఎవరో జాగ్రత్తగా బైక్ని ప్లేస్ చేసి వెళ్ళిపోయిన విధంగా ఘటనా స్థలంలో ఈ బైక్ కనిపిస్తుంది. ఇది చాలా చాలా అనుమానాలకు తావిస్తోంది. ప్రవీణ్ పగడాల బైక్ మీద వెళ్తున్న సీసీటీవీ ఫుటేజ్ రికార్డ్ అయిన టోల్ ప్లాజాకు చనిపోయిన మృతదేహం కనిపించిన ప్రాంతానికి దాదాపు ఆరు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ఈ మధ్యలోనే ఆ రాత్రి వేళ ఏం జరిగింది అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటకు రావాలి. ప్రస్తుతానికైతే ఆయన అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేని వాళ్ళే ఇలాంటి దాడులు చేసుండొచ్చు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఆయన చేసిన వ్యాఖ్యలతో ఆయన మీద కక్ష కట్టిన వాళ్ళు, ఆయన గతంలో బెదిరించిన వాళ్ళు ఇలా చంపారు అని చెప్పి ఆయన అనుచరులు, ఆయన్ను ఇష్టపడే వాళ్ళు నమ్ముతున్నారు. అలా నమ్మడానికి కారణము ఈ ప్రవీణ్ పగడాలకు క్రిస్టియానిటీని ప్రచారం చేయడంలో ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది. అందరూ పాటించేలాంటి ఒక మూస ధోరణిలో ఆయన ప్రచారం చేయలేదు, భిన్నంగా ప్రచారం చేశారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఎక్కడెక్కడ మతం ఉంటుందో అక్కడక్కడ విభజన ఉంటుంది. అది క్రైస్తవ మతమైనా సరే. మళ్ళీ చెప్పనా, ఎక్కడెక్కడ మతం విస్తరిస్తుందో అక్కడక్కడ విభజన ఉంటుంది. ఎందుకు అనంటే మతం మానవ కల్పితం, మతం మానవ నిర్మితమైన మానవ కల్మితం కల్పితమైన ఒక వ్యవస్థ. మతాలు ప్రజల మధ్యలో చిచ్చు పెడతాయి. మతాలు ప్రజలను ఒకరికంటే తక్కువగా చూసే ప్రయత్నం చేస్తాయి. మతం అనేది ఒక విగ్రహం. మతం అనేది ఒక విగ్రహం. అది క్రైస్తవ మతమైనా సరే.
మతం విషయంలో ఆయనకు ఎంత స్పష్టత ఉందో మనకు అర్థమవుతుంది. మతం నిన్ను చంపుతుంది, మతం నిన్ను విభజిస్తుంది, అది క్రైస్తవ మతం అయినా సరే అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. మతం ప్రజలను విభజించే వెపన్ అనేది ఆయన దృఢమైన అభిప్రాయం. కానీ ఆయన యేసు ప్రభువు అనే దేవుణ్ణి నమ్మాడు. దేవుడు ఆ మతం ముసుగులో కూరుకుపోయిన వాళ్ళను మనిషిగా మార్చుతాడు అనేది ప్రవీణ్ పగడాల నమ్మిన తత్వం. అంటే క్రైస్తవ మతబోధకుడిగా ఉంటూనే ఆ మతాన్ని విమర్శించడానికి కూడా ఆయన ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. నాకు ఏ కులము లేదు అని చెప్పి బహిరంగంగా ప్రకటించిన ప్రవీణ్ పగడాలకు కులం విషయంలో కూడా చాలా స్పష్టత ఉంది.
నేను మా పిల్లల్ని తీసుకెళ్ళి జాయిన్ చేయటానికి వెళ్ళాను స్కూల్లో. సార్ మీ కులం చెప్పండి అన్నాడు. ఎందుకు నీకు అన్నాను. రాయాలి సార్ అన్నాడు. నాకు లేదురా అన్నాను. అటెండ్ సార్, మీరు చెప్పాలి సార్, మీరు ఒప్పుకో. నాకు లేదండి, మీకేంటి ప్రాబ్లము? లేదు సార్, పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది సార్ రేపు అన్నాడు. నా పిల్లలకు కదా ప్రాబ్లం, నీకేంటి ప్రాబ్లం? నేను చెప్తున్నాను నాకు కులం లేదని, నువ్వు జనరల్ అని రాయి అక్కడ అన్నాను.
అలాగే హిందూ, ఇస్లాం, క్రిస్టియానిటీలో కొన్ని ఆచార వ్యవహారాల మీద, వివక్షల మీద ఆయన చాలా సందర్భాల్లో విమర్శలు చేశారు.
బ్రిటిషోడు దోపిడి దొంగ. ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా? ఆ దొంగ మీ దేవాలయాల దగ్గరకు వచ్చి కాపు కాస్తే పోయి చచ్చిపోయింది ఎవరు? దళితులు కాదా? ఎవరికి చెప్తున్నారు ఈ కథలు?
హిందూ మతంలో ఉండే కుల వివక్షను చాలా కఠినంగా క్వశ్చన్ చేశారు ఆయన.
తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవం పెనుభూతంగా కనబడడానికి కారణం ఏంటంటే నీ వీడు నేను సమానమా అనే భయం. వీడు ఫలానా మాలోడు, ఫలానా మాదిగోడు, ఫలానా బుడగలోడు, ఫలానా జంగమోడు, మొన్నటి దాకా మా కాళ్ళ కింద ఉన్నాడు, వీడు నాకు సమానమా ఇప్పుడు? ఇది పెనుభూతం వీళ్లకు. వీడు ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు? వీడు ఎట్లా చదువుకుంటాడు? వీడెట్లా నాయకుడు అవుతాడు?
ఇస్లాంలో మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యతను ఆయన ప్రశ్నించినందుకు ఇలా డైరెక్ట్గా ఆయన సోషల్ మీడియా ద్వారా బెదిరింపుల్ని ఫేస్ చేశారు. ఆ తర్వాత నేను క్షమాపణలు చెప్తాను అని కూడా ఆయన స్వయంగా పోస్ట్ చేశారు. నన్ను చంపకండి అని చెప్పి చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతోంది. ప్రవీణ్ పగడాల మరణం వెనుక రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి అనే వాదన ఇప్పుడిప్పుడు తెర మీదకి వస్తుంది.
ముఖ్యమంత్రి గారి కొడుకు సాక్షాత్ నారా లోకేష్ గారు ఇది ప్రాథమిక దర్యాప్తులో యాక్సిడెంట్ అని తేలింది అని చెప్పి ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఆయన మాట్లాడడానికి ముందే నిన్న తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న మహాసేన రాజేష్ ఇది యాక్సిడెంట్, డెడ్ బాడీని పోస్ట్ మార్టం లేకుండానే తీసుకెళ్లామని చెప్పి ప్రవీణ్ గారి ఫ్యామిలీకి ఫోన్ చేసి చెప్పారు.
క్రైస్తవులను, చర్చీలను జనసేన నేతలు టార్గెట్ చేశారు అని చెప్పి మాజీ ఎంపీ హర్షకుమార్ చాలా సంచలన ఆరోపణలు చేశారు.
ఈ మధ్యకాలంలో జనసేన వాళ్ళు పంచాయతీరాజ్లో ఒక అన్ని ఎండిఓ ఆఫీసులు పెంచారు. ఈ మండలంలో ఎన్ని ఆఫీసులు ఉన్నాయి, ఈ మండలంలో ఈ ఆఫీసుల్లో పరిధిలో గల చర్చిలు ఎన్ని ఉన్నాయి, ఆ చర్చిల వివరాలు ఏంటి, సభ్యులు ఎంత. అట్లా రంగు రామకృష్ణరాజు అతను మూడు లక్షల మంది ఉంటే ముప్పై వేల చర్చిలు మీకు ఎందుకయ్యా అని చెప్పేసి మాట్లాడారు.
ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి సామాన్యుడైన మత ప్రచారకుడైన ఆయన మరణం చుట్టూ కొన్ని అనుమానాలు ఉన్నప్పుడు ఆ అనుమానాలను తీర్చి వాస్తవాలేంటో ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాంది, పోలీసులది. ఒక మత ప్రచారకుడుగా ఇతర మతాల మీద ఆయన కటువుగా మాట్లాడనుండొచ్చు, కానీ సోషల్ మీడియాలో అందుబాటులో ఉన్న ఆయన వీడియోలను పరిశీలిస్తే ఒక్క విషయం మనకు అర్థమవుతుంది. ఆయన తను నమ్మిన దేవుణ్ణి ప్రేమించాడు, మతాన్ని వ్యతిరేకించాడు, అలాగే కులాన్ని కూడా, కుల వివక్షను కూడా ఆయన తీవ్రంగా వ్యతిరేకించాడు. మనిషిని హక్కును చేర్చుకోవాలి అని చెప్పి ఆయన పిలుపునిచ్చాడు. అందుకే try to live a real human life అని చెప్పి ప్రవీణ్ పగడాల పదే పదే ప్రచారం చేశారు.
Try live a real human life. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది. That's what Paul did. Paul చేసింది అదే.
ఇది చాలా చాలా సెన్సిటివ్ కేసు. ఈ కేసులో ఉండే సెన్సిటివిటీని అర్థం చేసుకుని నేను ప్రవీణ్ పగడాల మీద ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత పనిగట్టుకుని కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాల్ని ఈ వీడియోలో క్యారీ చేయలేదు. ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం పనిచేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలి. చాలా నిష్పక్షపాతంగా ఈ కేసుని విచారణ చేసినప్పుడు అనుమానాలన్నీ కూడా తొలగిపోతాయి. సో అలా ప్రభుత్వం తొలగిస్తుంది అని చెప్పి మనమంతా కోరుకుందాము. ఈ వీడియో ఎక్కువ మందికి చేరవేయండి, సో that government మీద కూడా మనం ఒక ప్రెషర్ తీసుకొని వచ్చినట్లు అవుతుంది. ఇన్వెస్టిగేషన్ని చాలా వేగంగా పూర్తి చేయడానికి ఇలాంటి ఆధారాలన్నీ కూడా గవర్నమెంటు సంబంధిత ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ దృష్టికి వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుందాం. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.